విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేసేందుకు కుట్ర జరుగుతోందన్నారు ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. కూటమి ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేట్ పరం కాకుండా చూడాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కూడా ఈ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటా ఉంది. చాలా క్లియర్గా చెప్తా ఉన్నాము. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రపూరితంగా ఒక కుక్కను చంపాలన్నప్పుడు దానికి పిచ్చి కుక్క అని ఎట్లయితే ముద్ర వేస్తారో ఇవాళ దాన్ని దాన్ని మొత్తం బంద్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేశారు. వాళ్ళకి ఇనుము సరిగా సప్లై చేయరు, ఇనుపరాయి, అదేవిధంగా బొగ్గు సక్రమంగా సప్లై చేయరు. వాళ్ళకి ఏదైతే వర్కింగ్ క్యాపిటల్ లేకుండా చేశారు, అప్పుల పాలు చేశారు. కాబట్టి ఇవాళ అసలు టాటా స్టీల్ కంటే కూడా బ్రాండ్ ఇమేజ్ ఉన్నది విశాఖ స్టీల్కి. దాన్ని నష్టాల బాటలో పట్టించి బ్లాస్ట్ ఫర్నేస్లను మూ మూసేసి ఉత్పత్తి తగ్గించేసి ఇవాళ నష్టాలు వచ్చాయని పేరుతో దాన్ని ప్రైవేట్కి ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కేంద్రంలో అధికారం ఉన్న ప్రభుత్వాన్ని నిలదీసి ప్రైవేటైజేషన్ కాకుండా ఆపండి. లేదంటే మీరు ఇవాళ సెంట్రల్లో గవర్నమెంట్లో ఉన్నారు కదా, బయటికి రండి, మీకు ఏమాత్రం ఇది ఉన్నా కూడా.